Hi friends, hello, welcome back to our channel Himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా మేము వినాయకుడిని 3 డేస్ పెట్టుకున్నామని చెప్పాను కదా, ఇంకా థర్డ్ డే అయితే నిమగ్నం అయితే చేసాము. ఇంకా ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా మేమైతే ఒక 2-3 ఇయర్స్ నుంచి 3 డేస్ పెట్టుకుందాం అనుకుంటున్నాం, కానీ అంటే చేయగలమా లేదా అంటే వినాయకుడిని పెట్టుకుంటే 3 డేస్ కంపల్సరీ 2 పూట్ల దీపారాజన చేయాలి, 2 పూట్ల ప్రసాదాలు తయారు చేసి పెట్టాలి కదా. ఇంకా పిల్లలతో అవ్వుద్దా అవదా అని చెప్పి అయితే పెట్టుకోలేదు. ఇంక ఈసారి మాత్రం అయితే ఇంకా చేద్దామని చెప్పి అయితే పెట్టాము 3 డేస్. ఇంకా 3 డేస్ కంపల్సరీ 2 పూట్ల పూజ అయితే చేసాము. ఇంకా మార్నింగ్ పూట నేను చేసేదాన్ని, నైట్ పూట వచ్చేసి మా హస్బెండ్ చేసేవాళ్ళు. ఇంకా ఫస్ట్ రోజు ఎలాగో నేను వినాయకుడి కోసం ఇంకా పండగ రోజు 5 రకాల ప్రసాదాలు చేశాను కదా, నైట్కి వచ్చేసేమో ఇంకా పెరుగు ఆవళ్ళు అయితే చేసి పెట్టాను. రెండో రోజు మార్నింగ్ వచ్చేసి సేమియా కేసరి చేశాను, నైట్కేమో చలిమిడి వడపప్పు అయితే చేశాను. ఇంకా మూడో రోజు వచ్చేసి సేమియా పాయసం అయితే చేశాను. ఇంకా వెరైటీస్ చేద్దామన్నా సరే పిల్లలతో నాకైతే అసలు అవ్వడం లేదు, అందుకని సింపుల్గా ఒక్కొక్క ప్రసాదం అయితే చేసి అయితే పెట్టాను. ఇంకా ఇదివరకు అయితే మా హస్బెండ్కి అసలు పూజలు చేయడం రాదు, అంటే ఎలా చేయాలో ఏంటో ఏమీ తెలియదు. ఇంకా దేవుడికి ఎప్పుడైనా దండం పెట్టుకోమని చెప్పినా ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం వచ్చి దండం పెట్టుకునే వాళ్ళు తప్ప ఆయనకైతే అంత ఇంట్రెస్ట్ అయితే ఉండేది కాదు. ఈ మధ్య అయితే కొంచెం పర్లేదు, అంటే దీపారాధన ఎలా చేయాలి ఏంటి అన్నీ తెలుసుకున్నారు. ఇంకా అప్పుడప్పుడు నాకు ఎప్పుడన్నా కుదరినప్పుడు కూడా మా హస్బెండ్ అయితే ఇంకా ఆ దీపారాధన చేయమంటే అయితే చేసేస్తారు. ఇంకా అట్లయితే కొంచెం హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది ఈ మధ్య. ఇంకా మా హస్బెండ్ ఇదివరకు ఏ పండగకి వచ్చినా రాకపోయినా వినాయక చవితికి అయితే కంపల్సరీ పూజలు అయితే కూర్చునే వాళ్ళు వచ్చి వినాయక చవితికి, ఎందుకంటే మాకు పాలవేళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మా హస్బెండే రెడీ చేసేవాళ్ళు. ఇంకా మా పెళ్ళైన కొత్తలో అయితే ఫస్ట్ టైం మేము అత్తయ్య వాళ్ళ ఇంటికాడ చేసుకున్నాం. అప్పుడు కూడా ఇంకా మా మావయ్య మా హస్బెండే కలిసి ఇద్దరు పాలవెల్లి అంతా రెడీ చేసేసారు. ఇంకా నేను మా అత్తయ్య అయితే పూజ అయితే చేసుకున్నాం. అప్పుడు నలుగురం కలిసి భలే చేసుకున్నాం ఫస్ట్ ఇయర్. ఇంకా అప్పుడే ఒక్కసారి వెళ్ళాం పెళ్ళైన కొత్తలో. ఇంకా తర్వాత నుంచి మేమైతే ఇక్కడే చేసుకుంటున్నాము వినాయక చవితి పండుగ. ఇంకా ఈ రోజు వచ్చేసి థర్డ్ డే కదా, ఇంకా ఎర్లీ మార్నింగే నేను లేచేసి నేను చిన్ను అయితే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయాము. చిన్నునైతే స్కూల్కి పంపించేద్దామని చెప్పేసి ఇంకా చిన్ను కోసం టిఫిన్ వచ్చేసి నేను దోశలు అయితే వేసేసాను. చిన్నుకైతే తినిపిస్తున్నాను. ఇక చిన్నుకు తినిపించేసి ఇంకా చిన్నుకు టైం అయిపోతుంది కదా, స్కూల్కి అయితే పంపించేసాము. ఇంకా తర్వాత వచ్చేసి మా హస్బెండ్ విన్ను అయితే ఫ్రెష్ అయిపోయారు. వీళ్ళు ఫ్రెష్ అయిపోయే లోపు ఇంకా నేను ఇల్లంతా యాజ్ యూజువల్గా నార్మల్గా క్లీన్ చేసేసుకుని ముగ్గులన్నీ పెట్టేసుకుని ఇంకా దేవుడికి సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ లోపు అయితే వీళ్ళిద్దరు కూడా అయితే రెడీ అయిపోయారు. ఇంకా విన్నుకి స్నానం అంటే ఎంత ఇష్టమో, ఇంకా బట్టలు వేయించుకోవడం అన్నా పౌడర్ రాపించుకోవడం అన్నా అంత కష్టము, అస్సలు కోఆపరేట్ చేయడు. చూసారు ఎలా ఏడుస్తున్నాడు ఇందాక. ఇంకా ఎలాగోలా బట్టలు కూడా అయితే వేసేసాను. ఇక మేము ముగ్గురం కలిసి అయితే ఇంకా పూజ దగ్గర అయితే కూర్చుని ఇంకా పూజ చేసుకోవడం అయితే మొదలు పెట్టాము. విన్ను చూసారా బొట్లు ఎలా పెట్టేసుకుంటాడో, బొట్టు పెట్టుకోమంటే కంట్లో పెట్టేసుకుంటాడు. కుంకుమ చూస్తే చాలా అసలు నుదుటి మీద పెట్టుకోకుండా కంట్లోనే పెట్టుకుంటాడు. ఇంకా మా సైడ్ వచ్చేసి మగవాళ్ళు ఎవరు పూజ చేసినా టవల్ కట్టుకుని పూజ చేస్తారు. ఇంకా మా హస్బెండ్ కూడా అలా అయితే అలవాటు అయిపోయింది. ఇక మేమైతే ఇంకా పూజ పెట్టుకొని ఫోన్లో ఇక ఆ మంత్రాలు వింటూ ఇంకా దేవుడికి అయితే పూజ అయితే చేసుకున్నాము. మనం వినాయకుడిని ఎన్ని రోజులు పెట్టుకున్నా నాకు అది తీసే రోజు మాత్రం కంపల్సరీ కొబ్బరికాయ కొట్టు అయితే తీయాలి. ఇక అందుకని చెప్పేసి మేము నైవేద్యం కింద సేమియా పాయసం చేసి దీపారాధన చేసుకుని మంచిగా కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత వినాయకుడిని తీసే ముందు కొద్దిగా కదపాలట ఇటు, అందుకని చెప్పేసి అయితే వినాయకుడిని అయితే కదిపాము. ఇంకా మా పూజ అంతా అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన గుంజీలు కూడా అయితే తీసాము.
ఇక పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ నుంచి టిఫిన్ చేయలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ముందు పపాయ ఉంటే పపాయ అయితే తినేసాము. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకైతే దోశలేసి అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా చిన్నుకు వచ్చేసి 11 కల్లా లంచ్ బాక్స్ అయితే ఇచ్చేయాలి. అందుకని చెప్పేసి ఒక సైడ్ వచ్చేసి అన్నం పెట్టేశాను, ఇంకో సైడ్ వచ్చేసి పప్పు టమాటో కూడా అయితే కుక్కర్లో పెట్టేశాను. దోశలు వేసిన వెంటనే ఇంకా నేను కూడా అయితే ఈ లోపు అయితే టిఫిన్ అయితే చేసేసాము. మనం ఇంకా దేవుణ్ణి దీపారాజన అంతా కొండెక్కిన తర్వాత అప్పుడైతే తీయాలి. ఇంకా ఈ లోపు అందుకే మేము టిఫిన్ అయితే చేసేస్తూ ఉన్నాము, లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా టైం వచ్చేసి 11 అయితే అయిపోయింది. చిన్నుకైతే లంచ్ బాక్స్ కూడా కట్టేసి ఇంకా మేమైతే కొంచెం పాయసం కూడా అయితే తినేసి ఇంకా దేవుణ్ణి అయితే ఇంకా నిమజ్జనం చేద్దామని చెప్పి అయితే తీసుకొచ్చేసాము. మా ఇంటి ముందు చెరువు అయితే ఉంటుంది, ఇంకా చెరువు దగ్గర నిమజ్జనం చేద్దామని తీసుకొచ్చాము. చెరువు అంతా వాటర్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఇంకా ఇలా ముందైతే గుర్రపు డెక్క అంతా అయితే ఇలా పాకిపోయింది. చాలా మంది పైనుంచి విసురుతున్నారు, కానీ మేమైతే అలా అయితే విసరలేదు. ఇంకా ఎక్కువ మంది ఇక్కడే కలుపుతున్నారు, ఇలా కలపడమే మంచిదని చెప్పేసి ఇంకా అలా వాటర్లో అయితే మా వినాయకుడిని అయితే నిమగ్నం అయితే చేసేసాము మా హస్బెండ్ చేతుల మీదుగా. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి అంటే మా ఊర్లో పొలాలు ఉంటాయి కదా చాలా మందికి, పొలంలో అయితే పెట్టుకుంటారు. మా సైడ్ అయితే ఒక్కరోజే పెడతారు వినాయకుడిని. ఇంకా ఈవినింగ్ కల్లా సాయంత్రానికి దేవుణ్ణి తీసేసి పొలాలు ఉన్న వాళ్ళు పొలంలో పెట్టుకుంటారు, లేని వాళ్ళు ఇంకా చెరువు దగ్గర తీసుకెళ్ళి నిమగ్నం చేస్తారు. కొంతమంది ఇంకా మన దగ్గరలో ఉన్న వినాయకుడి బొమ్మ దగ్గర కూడా అయితే పెట్టుకుంటారు. ఇక మేము వచ్చేసి ఈ సంవత్సరం మా వినాయకుడిని అయితే ఇలా అయితే నిమగ్నం చేసి అయితే పంపించాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం అని చెప్పేసి ఇక మా ఇంట్లో వినాయక చవితి మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుని మూడో రోజున ఇలా నిమగ్నం అయితే చేసాము మాకు తెలిసిన విధంగా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని చెప్పి అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye.